Seethakka అంటే ఒక బ్రాండ్.
అక్క అక్క నువ్వు ఎక్కడే, చెల్లి చెల్లి నీ పక్కనే.
ముఖ్యంగా మా ములుగు రూపురేఖలు మారబోతున్నాయని ప్రజలు ముందుగానే చెప్పుకుంటున్నారు.
ఆకులోన ఆకులాగా పువ్వులోన తేనెలాగా
చెప్తున్నా కదా, నేను ఏ పార్టీ కాదు, కానీ సీతక్క నేను ఒక అక్క చెల్లెళ్ళుగా చిన్నప్పటి నుండి ఉన్నాను.
ఓకే,
కానీ మాకు కొన్ని రాజకీయాలు అంటగడితే మాత్రం ఇక అది వాళ్ళకు ఉండాలా.
ఎక్కడే, చెల్లి చెల్లి నీ పక్కనే
నాకు ఇప్పుడు నేను ఒక పొలిటీషియన్ కాదు, నేను ఇంకా
కాబోయే పొలిటీషియన్ కదా.
ఎక్కడున్నానో చెప్పవే.
Hi, welcome to Aadhan. So present మనం సీతక్క వాళ్ళ చెల్లె దగ్గర ఉన్నాం. సో అందరూ ఇక్కడ ములుగులో సమ్మక్క సారక్క అని చెప్పేసి పిలుస్తారు సీతక్కని, తస్లీం అని. సో తస్లీం అక్కతో మనం ఉన్నాం. సో సీతక్క గురించి కొన్ని విషయాలు మాట్లాడదాం. నమస్తే అక్క, ఎట్లున్నారు?
నమస్తే అన్న, బాగున్నా, మీరు బాగున్నారు?
సో ఈరోజు సండే, చాలా బిజీ ఉన్నట్టు కదా.
అవునన్న,
సో పొద్దున నుంచి నేను కాల్ చేస్తే మొత్తం పరామర్శలు అని చెప్పేసి మొత్తం తిరుగుతూ ఉన్నారు.
అవునన్న.
సో సండే కాగానే ఇది చెయ్యాలని చెప్పేసి నైట్ నుంచే ఫిక్స్ అవుతారా, సాటర్డే నుంచి, లేకుంటే ఎట్లా?
అంటే మాకు ఎవరింట్లో ఏ బాధ వచ్చినా అక్క చెల్లెళ్ళని గుర్తు చేసుకుంటారు.
ఓకే
ఇప్పుడు అక్క మంత్రి అయినరు, ఇక చిన్న చెల్లెగా నాకు కూడా కాల్ చేస్తే కొన్ని పరామర్శలకు నేను వచ్చిన అన్న.
ఓకే. సో అంటే సీతక్క మంత్రి అవుతుందని మీకు ముందే తెలుసా? అంటే ముందే ఏమైనా చెప్పిందా, లేకుంటే మంత్రి అయిన తర్వాతనే మీకు తెలిసిందా?
అంటే ప్రజలు కోరుకున్నారు, ఆమె మంత్రి అయింది. ఈవెన్ అందరూ కోరిక ఉండే మా ములుగు సమ్మక్క సారలమ్మలు కూడా తనను దీవించిండ్రు, అక్క మంత్రి అయ్యారు
ఓకే, అంటే ములుగుకి ఈ రోజే రావడం జరిగింది, అంటే వరంగల్కి ఈ రోజే అడుగు పెట్టింది అంటే మంత్రి అయిన తర్వాత.
అన్న. అవును, జరిగింది, కలవడం జరిగింది.
సో అక్కని మీరు కలవడం జరిగిందా? సో ఎప్పుడు కలిసిరు?
అంతకు ముందు కూడా మాట్లాడడం జరిగింది. ఇక అక్క చెల్లెలుగా ఏదున్నా అంటే ఇక్కడ ఏది జరిగినా కొంతమంది నా దృష్టికి తీసుకురావడం జరిగింది, అది నేను చెప్పడం జరిగింది అన్నట్టు.
అంటే సీతక్క ఎట్లా చేయబోతుంది అని అనుకుంటున్నారు ములుగుని? అంటే ములుగు రూపురేఖలు చేంజ్ అవుతాయా?
చాలా చాలా జరుగుతాయి. అంటే తను ఏమంటారు, ప్రతిపక్షంలో ఉన్న తన దగ్గర బడ్జెట్ లేకున్నా చాలా మంది సంస్థలు ఎవరైతే సోషల్ సర్వీస్ చేసే వాళ్ళు ఉంటారో ఆ ఫౌండేషన్స్ ద్వారా ఈవెన్ కరోనా టైంలో కానీ ఈవెన్ వరదల టైంలో కానీ, అంటే తను నిత్య విద్యార్థినే కాదు, నిత్య ఏమంటారు అందరికీ కుటుంబ సభ్యురాలు. తను ఆ విధంగా సర్వీస్ చేసింది కాబట్టి ఇప్పుడు ఇంకా ఎక్కువ చేస్తుంది.
అంటే అక్క మంత్రి కావాలని అయితే మీరు అనుకున్నారు ఎక్కువ.
అవును,
సో జనాల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా జనాలు కూడా మీకు చెప్పడం జరిగిందా, అంటే ములుగుకి అక్క ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి? అవునా?
అవును. ఎందుకంటే తను ఏమంటే ప్రజాబలం ఉంది కానీ ఆమెకు ధన బలం లేదు. తను ఒక మంత్రి అయ్యారు కాబట్టి ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. అందులో చెప్పుకోదగ్గ ఒక శాఖ ఏంటిదంటే పంచాయతీరాజ్ శాఖ. అంటే గ్రామీణ ప్రాంతాలకు ఏదైతే డెవలప్మెంట్ ఉంటుందో అది అక్క చేతిలో ఉంది కాబట్టి ముఖ్యంగా మా ములుగు రూపురేఖలు మారబోతున్నాయని ప్రజలు ముందుగానే చెప్పుకుంటున్నారు. ఇప్పుడు అదే జరగబోతుంది.
ఓకే. సో మరి కొన్ని రోజులలో మేడారం జాతర స్టార్ట్ కాబోతుంది.
అవును.
సో అంటే ఇంతకుముందుకు ప్రభుత్వం ఏం చేయలే అని చెప్పేసి సీతక్క చాలాసార్లు వీడియోలు చేయడం జరిగింది. సో చాలా చేయడం జరిగింది. సో ఈసారి ఎట్లా ఉండబోతుంది అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, సీతక్క మంత్రిగా ఉంది ఇప్పుడు ఇక్కడ ములుగుకి. సో ఎట్లా ఉంది?
ఆసియాలోనే అతిపెద్ద జాతర అంటే మా సమ్మక్క సారలమ్మ జాతర.
అవును.
ఆ జాతరకు ఎప్పటికీ ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఏం చేయలేదని కాదు, ఎప్పటికీ చేసింది గవర్నమెంట్. కానీ ఆ సమ్మక్క సారలమ్మ వాళ్ళ తరపున ఎప్పుడైనా ములుగు అని అంటే సీతక్క అని ఒక గుర్తింపు ఉంది కాబట్టి వాళ్ళ నుండి ఒక వారసత్వాన్ని పునికి తెచ్చుకున్న వారసురాలిగా ఇదొకటి గొప్పగా గుర్తింపు ఉంటుంది. మళ్ళీ ఈసారి ఇంకా నూతనంగా కూడా చేయబోతున్నారు అక్క.
ఓకే. సీతక్కను మీరు మంత్రి అయిన తర్వాత కలిశారు కదా, సో ఏం మాట్లాడుకున్నారు మీరిద్దరు?
అవును. ఏం మాట్లాడుకున్నామంటే చాలా మంది అసలుకి మాట్లాడుకునే టైం కూడా లేదు.
ఓకే.
ఎందుకంటే అక్కకి అభిమానులు ఈవెన్ ములుగే కాదు కదా, తెలంగాణ తెలుగు రాష్ట్రాల నుండి చాలా మంది అభిమానులు వస్తున్నారు.
అవును.
తను పలకరించడము అంటే కొంతమందికి ఆ లోకల్లోనే ఉంటారు, కానీ తనకు మాత్రము ఏమంటారు చాలా మంది ఆ తాకిడిని చూస్తే మేమే అసలుకి అక్క అదృష్టవంతురాలు అని అనుకుంటున్నాము. పాపం కానీ ఆమె ఆ టైంకి తినలేకపోవడము, నైట్ వరకు, నైట్ 2 వరకు అలా ఉండడము, మళ్ళీ పొద్దున్న లేస్తే మళ్ళీ పబ్లిక్, అలా చాలా గొప్పగా ఉంది.
ఓకే. అయితే ఈరోజు ములుగుకి రావడం జరిగింది అక్క.
అవును.
సో అక్క షెడ్యూల్ ఎట్లుంది అంటే మీరెందుకు వెళ్ళాలి?
<laughs> అంటే నేను నా షెడ్యూల్ వేరు కదా.
ఓకే.
అంటే ప్రతి సండే వస్తే నేను ఒక వ్యవసాయ కూలీగా ఈవెన్ నా ట్రస్ట్ ద్వారా నేను కూడా కొంతమందికి సహాయం చేయడం జరుగుతుంది.
అవును.
నేను నా సర్వీస్లో భాగంగా నేను వచ్చాను, తను విజయోత్సవాలలో తను ఉంటున్నారు.
ఓకే.
ఎవరి పని మళ్ళీ వాళ్ళదే. అక్క చెల్లెలుగా దగ్గరగా ఎప్పటికి ఉంటాము అంటే తన పనులలో మాత్రము ఎవరిది వాళ్ళం కదా.
ఓకే. అయితే ప్రమాణ స్వీకారం రోజు కూడా అంటే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తుంటే కూడా అంత క్రౌడ్ సౌండ్ చేయలేదు. బట్ సీతక్క మాత్రం ప్రమాణ స్వీకారం చేస్తుంటే సౌండ్ కానీ ఆ క్రౌడ్ కానీ అరవడం చాలా అంటే కొద్దిసేపు ఆగిపోయింది అక్క.
అవును అవును,
దాని తర్వాత గవర్నర్ స్టార్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు. మీరు వీడియో చూడడం జరిగి ఉంటుంది.
చూశాను.
సో దాన్ని చూస్తే మీకు ఏమనిపించింది?
చెప్పాను కదా అన్న, ఆమె ప్రజానాయకురాలు, అందరి ప్రజలల్లో, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఈవెన్ కరోనా టైంలో మేము చేసిన సేవలకి అంత మన నేషనల్ లెవెల్లో అక్కకి గుర్తింపు రావడం, కొంతమంది న్యూస్ ఛానల్స్ వాళ్ళు నాకు కూడా కాల్ చేసి తెలుసుకోవడము, అంత క్రేజ్ వచ్చింది. చాలామంది ఆమె ఈవెన్ అంటే ఈ రోజులలో మీడియా అనేది ఒక మాధ్యమం అయింది. ఆమె గురించి చాలా గొప్పగా తెలవడము, ఎక్కడైనా సీతక్క అంటే ఒక బ్రాండ్, ఒక సర్వీస్ చేస్తున్న ఒక గొప్ప నాయకురాలని తెలవడము, అదే ఆమె ప్రజాబల అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక్కొక్క ఎమ్మెల్యే వచ్చినప్పుడు వాళ్ళ ప్రజలు ఆబ్వియస్లీ అందరూ వచ్చారు అక్కడికి. ఒక్కొక్కరికి ఒక్కొక్క నియోజకవర్గం అయితే, కానీ సీతక్కకి మాత్రం ప్రతి నియోజకవర్గానికి ఆడబిడ్డ సీతక్క.
సో మీ పరిచయం అసలు ఎక్కడ స్టార్ట్ అయింది, ఎప్పుడు మొదలైంది?
మా పరిచయం అంటే చిన్నప్పటి నుండి.
ఓకే, ఎట్లా?
అదే అక్క ఎప్పుడు అంటే నా చిన్నప్పుడు ఒక ప్రజా నాయకురాలిగా ఊర్లలో తిరగడము, అలా ఆ తర్వాత మా నాన్నగారు కమ్యూనిస్ట్ అయి ఉండడము, అట్లా మాది ఇక్కడే ములుగు రామచంద్రపురం అన్నట్టు.
అవును తెలుసు. సో మరి పొలిటికల్ ఎంట్రీ ఎప్పుడు ఉండబోతుంది తస్లీమా గారిది?
<laughs> ప్రజలు నిర్ణయిస్తారు, అది కూడా ఏదున్నా ప్రజల నిర్ణయమే అన్న, మన నిర్ణయం అంటూ ఏది ఉండదు.
ఓకే.
ఈవెన్ సమ్మక్క సారలమ్మ తల్లులు నేనైతే బిలీవ్ చేస్తాను ఇక్కడ వాళ్ళు ఆదేశిస్తే అది కూడా జరుగుతుంది.
అంటే ములుగులో ఇప్పటి వరకు మీకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, ఏమేమి కాబోతున్నాయి?
ఏమేమి ఇబ్బందులు అని అంటే అంతకుముందు మేము తెలుసు చెప్పాను కదా, నడక మార్గంలో మేము ఎక్కువ వెళ్ళే వాళ్ళం. ఏదైనా ఫారెస్ట్, ఇక్కడ ఫారెస్ట్ ఏరియా, కానీ ఇప్పుడు మళ్ళీ దారులు వస్తాయని అనుకుంటున్నాము. ఇంకా ఎడ్యుకేషన్లో కూడా చాలా మార్పు రావాలి, ఎందుకంటే ట్రైబల్, మళ్ళీ ఇక్కడ మాకు ట్రైబల్ కాలేజ్ అని అన్నారు, అది కావాలి. ఇంకా చాలా రావాలి ఇక.
ఓకే.
ఏదేదైతే ముఖ్యంగా విద్య, వైద్యము, వీటి మీద
సో అంటే సీతక్క ఎట్లాగో ఇప్పుడు ఇక్కడ నుంచి మంత్రిగా ఉన్నారు కాబట్టి పక్కా జరుగుతాయి ఇవన్నీ అని చెప్పి మీరు అనుకుంటున్నారా?
జరుగుతాయి, జరగాల్సిందే.
ఓకే.
ఎందుకంటే తను ఒక చేసే వ్యక్తిగా ఆమె చేయగలుగుతుంది అని ఎన్నుకున్నారు కాబట్టి మా ములుగు ప్రజలు ఈరోజు చూడండి, అక్కడికి బయటికి వెళ్తే తన విజయోత్సవ ర్యాలీలో కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అక్క అక్క అంటున్నారే కానీ, అవునా మేడం అనట్లేదు. ఈవెన్ మేము ఈ పార్టీ ఆ పార్టీ అని అంటే నేను చెప్తున్నాను, అంటే కుల మతాలకు అతీతంగా మళ్ళీ పార్టీలకు అతీతంగా కూడా అలా గెలిపించుకున్నారు కాబట్టి ఆమె చేయాల్సిందే.
సీతక్క అందరికి అక్కనే కదా. అదే.
ఇంటికి పెద్ద దిక్కుగా, పెద్ద ఆడబిడ్డగా, అడగక ముందే అమ్మైనా పెట్టదు, కానీ సీతక్క పెట్టాల్సిందే, చేయాల్సిందే.
సో ఫ్రీ బస్సెస్ గురించి ఏమైనా మాట్లాడమంటే ఏమని మాట్లాడతారు? సో ఫ్రీ బస్సెస్ చాలా మంది మహిళలకు చాలా అంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, కానీ ఆటో డ్రైవర్లు కానీ క్యాబ్ డ్రైవర్లు కానీ చాలా మంది ఇబ్బందులు ఉన్నారు.
అవును
కొన్ని వీడియో చూస్తే ఏడుస్తున్నారు, అంటే మా కుటుంబాన్ని ఎట్లా పోషించుకోవాలి, మేము ఆటో నడిపించి ఇవన్నీ నడిపించి ఇదంతా మా కుటుంబాన్ని నడిపించుకున్నాం, సో ఇప్పుడు కష్టం అయిపోతుందని.
అవును అవును అవును
సో దీనిపైన మీరు ఏమని చెప్తారు?
అవును. ఈవెన్ ఫ్రీ బస్సులో జర్నీ అనేది మహిళలకు ఇచ్చిన ఒక గొప్ప పథకమే, కానీ అందరూ మహిళలు సమానంగా ఉండరు. నేనే ఒక ఎగ్జాంపుల్, 13 సంవత్సరాల నుండి నేను బస్సు ప్రయాణమే. ఈవెన్ ములుగుకి ఎప్పటికీ ఆఫీస్కి రావాలన్నా ఎటు వెళ్ళాలన్నా నాది బస్సు ప్రయాణమే.
అవును.
కానీ యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ నేను కూడా గొప్పగా ఆలోచించి నేను ఫ్రీ బస్ వద్దు, నా కాంట్రిబ్యూషన్ కూడా ఒకటి సొసైటీకి ఉండాలి, గవర్నమెంట్కి అని నాలాంటి గవర్నమెంట్ ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు మాత్రము మాకొద్దు ఈ ఫ్రీ బస్సు సర్వీస్ అంటే ఒక గొప్పగా ఉంటుంది.
కానీ అంటే మీరు ఫ్రీ సర్వీస్ వద్దని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, కానీ నిజం చెప్పాలంటే గవర్నమెంట్ జాబ్ అయ్యి ఉండి కూడా మీరు కార్లు కొనొచ్చా, ఎట్లయినా మీరు వెళ్ళొచ్చు.
అవును
కానీ మీరు ఇంకా బస్సులోనే 15 సంవత్సరాల నుంచి బస్సులో వెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు మీరు ఫ్రీగా వెళ్తేనే బెటర్ కదా.
అన్న, కానీ నాకు శాలరీ వస్తుంది కదా, నేను సొసైటీకి ఏదో ఒక కాంట్రిబ్యూట్ చేయాలి, నా శాలరీ వస్తుంది కదా, చేస్తాను.
అంటే ఫ్రీగా వెళ్తేనే బెటర్ కదా మీరు సొసైటీకి. ఇప్పుడు మీరు ఏదో చేస్తున్నారు కదా, ఇంతగానం చేస్తూ ఉన్నారు.
కానీ అందరు మహిళలు చేయాలి కదా, ఏదో ఒకటి చిన్నది ఏముంది, 70 రూపాయల టికెట్ ఇక్కడికి, ఆ 70 రూపాయలు ఒక ఎవరైనా పెట్టుకోవచ్చు కదా అన్న.
అదే.
అంటే మహిళలందరూ సమానము అని అన్నారు, మనకు సమాన హక్కులు ఇచ్చాయి మనం ఒక, కానీ యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ వినూత్నంగా ఆలోచిద్దాం. మనకు ఏదో ఒకటి ఆ టైంకి ఆపర్చునిటీ వచ్చిందనుకొని మహిళా ఉద్యోగులు మాత్రం మాకు వద్దు ఈ అని గవర్నమెంట్కి రాసిస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది
ఓకే ఓకే. అయితే నాకు మాత్రం ఒకటి అడగాలనిపించింది. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఏదైనా కరువు కాలం ఏదన్నా వస్తే కరోనా లాగా, సో సీతక్క అప్పుడు ఏంటంటే మొత్తము వెళ్ళి సీతక్కతో పాటు మీరు కూడా వెళ్ళి చేయడం జరిగింది.
అన్న. అవును.
అంటే మొత్తం అంటే పుట్టలు గుట్టలు మొత్తము వెళ్ళి మీరు అన్ని సామాగ్రి అవన్నీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇప్పుడు సీతక్క మంత్రిగా ఉన్నారు, సో ఇప్పుడు మీరు ఒక్కలే చేయాలి, చేయగలరా?
అవును, తప్పకుండా చేస్తా నేను, ఎందుకంటే నా బ్లడ్లోనే ఉంది.
ఓకే.
నేను చిన్నప్పటి నుండి నాకు ఈ సర్వీస్ అలవాటే నాకు. నేను ఎప్పటికీ ఏ ఒక్క రోజు కూడా వెనక్కి తగ్గలేదు. ఈరోజు రీసెంట్గానే నా ట్రాన్స్ఫర్ మహబాద్కి కూడా వెళ్ళి అయిపోయింది అన్నట్టు.
అవును అవును.
కానీ నేను ప్రతి సండే ములుగుకి నాకున్న టైంలో హాలిడేలో కాబట్టి కానీ నేను ములుగుకి వస్తున్నాను. నా సర్వీస్ ఎప్పటి వరకు నేను చేస్తున్నాను.
కానీ ముందు మీరు రెండింటికి ఇన్ఛార్జ్గా ఉండే కదా?
ములుగు భూపాలపల్లి ఉండే.
ఓకే. దాని తర్వాత మీరు డైరెక్ట్ మీకు ఇక్కడికి ములుగు బాగుందా అక్కడ బాగుందా మరి?
అవును, ఎక్కడైనా పని చేయగలుగుతాం కాబట్టి ఎక్కడైనా బాగానే ఉంది.
ఓకే. అయితే ములుగులో కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు పక్క, అంటే ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అసలు ఏమేమి నీడ్స్ ఉన్నాయి అండ్ ములుగుకి?
ఏమేమి నీడ్స్ అంటే నేను ముఖ్యంగా రవాణా మాత్రం ఇబ్బందిగా ఉందన్న.
ఓకే.
అందులో బస్సెస్ మా ఏటనారంకి ప్రతి దిక్కు నుండి బస్సులు పోతూ ఉంటాయి, కానీ ఏటనారం బస్ స్టాండ్ దగ్గర మాత్రం చాలామంది అంటే హన్మకొండ బస్ స్టాండ్లో ఆ స్టేజ్ దగ్గర మాత్రం చాలామంది నిలబడి ఉంటారు. మా ములుగుకి ఏటునారం వరకు ఒక బస్ డిపో, ములుగు ఏటునారం ఇక్కడ ఎక్కడైనా మాకు ఒకటి మాత్రం పక్కా బస్ డిపోని తీసుకొని రావాలి.
కానీ బస్ డిపో మీకు పక్కా వస్తుంది, అది రేపు వస్తుందా ఎల్లు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని తెలియదు. కానీ ఎందుకంటే జగ్గన్నపేటకి అంటే సీతక్క సొంత గ్రామానికి అసలు బస్సు లేకుండే. సో సీతక్క మంత్రి అయిన తర్వాత ఫస్ట్ బస్ రావడం జరిగింది, అవునా?
అవును,
సో పక్క మీకు బస్ డిపో కూడా వస్తుంది అనుకుంటున్నాను నేను. సో అంటే బస్ అంటే ఫస్ట్ జగ్గన్నపేటకి వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఎట్లా ఉండే?
చాలా గొప్పగా అనిపించింది. నాకంటే ఎక్కువ వాళ్ళ ఊరు వాళ్ళు, అబ్బా మా ఆడబిడ్డ ఈరోజు మంత్రి అయిందో కాలేదో కానీ అంటే దానికంటే ముందే మాకు బస్సు రావడం అని అదే కదా. తను ఏమో మా ఊరికి ఏమి ఇచ్చింది అని అంటే అదే ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్గా అదే కనపడుతుంది కాబట్టి.
అదే.
సో ఇంకోటి ఏంటంటే యాజ్ ఏ మీరు ముస్లిం అయ్యి ఉండి, సో ఇప్పుడు రీసెంట్గా నేను కొన్ని మీ వీడియోలు చూడడం జరిగింది.
అన్న
ఆంజనేయ స్వామి స్వాములకు కానీ అయ్యప్ప స్వామి స్వాములకు కానీ మీరు భిక్ష పెట్టడం అంటే ఫుడ్ పెట్టడం ఇది నేను చూడడం జరిగింది.
అవును అవును
సో ఇవి ఎందుకు చేస్తారు అంటే జస్ట్ పేరు రావాలనా లేకుంటే నిజంగా మీరు ఏదో ఒక సేవ చేయాలని చెప్పేసి చేస్తున్నారా?
అన్న పేరుకు మాత్రం చేయాలి అని అంటే ఏదో ఒకసారి చేస్తా కావచ్చు. నాకు ఇప్పుడు నేను ఒక పొలిటీషియన్ కాదు, నేను ఇంకా కాదు కాదు.
కాబోయే పొలిటీషియన్ కదా, కాదా?
అయితే నేను ఓకే అది అవుతాను కావచ్చు, కానీ నేను ఒక కమ్యూనిస్ట్ అన్న.
ఓకే.
అంటే చిన్నప్పుడు మా నాన్న కమ్యూనిస్ట్గా ఉన్నారు, ఆ తర్వాత చనిపోయింది, ఆ విషయం అందరికీ తెలిసిందే.
అవును.
నా చిన్నప్పటి నుండి నేను సర్వీస్ చేస్తున్నా, ఏదో రీసెంట్గా నేను చేస్తున్నా అని కూడా కాదు. అందులో భాగంగా మా నాన్న చనిపోయిన తర్వాత కుల మతాలకు అతీతంగా నా ఊరు మమ్మల్ని, మా అమ్మను, మా పిల్లలు, మేమందరినీ కుల మతాలకు అతీతంగా మాకు కుటుంబ దిక్కును మేము కోల్పోయిన తర్వాత వాళ్ళే మాకు కుటుంబ సభ్యులైనరు, వాళ్ళే మాకు బంధువులైనరు. అందుకే నేను ఒక కుటుంబంలో, ఒక ముస్లిం కుటుంబంలో పుట్టిన కావచ్చు, కానీ ఈరోజు మాకు బంధువులు అక్క, బావ, అత్త, అత్తమ్మ, చిన్నమ్మ, పెద్దమ్మ ఇలానే మేము మాట్లాడుకుంటాం అన్నట్టు.
అదే.
ఈవెన్ నన్ను మీరు ఏ కులము అని మీరు అడిగిన నేను అంటే సర్టిఫికేట్లో నేను ఒక రిజర్వేషన్ పరంగా ముస్లిం కావచ్చు, కానీ నేను ఒక సెక్యులర్ భావజాలంతోనే ఉంటాను కాబట్టి అందులో నాకు ఒక గొప్పగా ఏమనిపిస్తుందంటే నా అయ్యప్ప స్వాములు, నా అన్నదమ్ములు ఎవరైతే ఉపవాసంని ఆచరిస్తారో అయ్యప్ప స్వాములు కానీ హనుమాన్ భక్తులు కానీ, అందులో అయ్యప్ప స్వాములు మాత్రము అక్కస్వామి మాకు భిక్ష నువ్వు పెట్టాలి అక్కస్వామి అని నాకు కాల్ చేస్తారు చూడండి, అది నాకు గొప్పగా అనిపిస్తుంది. ఎవరెవరిని అడుగుతారు కదా, అలాంటప్పుడు నేను ఒక అక్కగా నేను వచ్చి నా తమ్ములతో నేను భిక్ష ఆచరించడము నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది.
అదే.
ఇది ఎన్నో సంవత్సరాలుగా నేను చేస్తుంటే వాళ్ళు కూడా మరి ఈ అమ్మాయి ఒక ఆడపిల్లల్ని మీకు తెలుసు, కొంచెం ఆ టైంలో మాత్రము చాలా నిష్ఠగా ఉండాల్సి వస్తుంది.
అవును.
అందులో నన్ను వాళ్ళు ఏ కోణంలో కూడా నన్ను శంకించారు. అంత గొప్పగా అంత పవిత్రంగా అక్క మాకు పెడుతుంది అని. అదే విధంగా నేను వాళ్ళు ఏదైతే కోరుకుంటారో ఆ స్వాములు ఎలాగా ఉండాలి, మా అక్క ఏ టైంలో ఉండాలి అన్నట్టు ఆ టైంనే మేము ఫిక్స్ చేసుకొని చాలా గొప్పగా ఆ కార్యక్రమాల్ని నిర్వర్తించడం జరుగుతుంది. ఈవెన్ ఇక్కడ పడి పూజ జరిగిన ఆ కార్యక్రమానికి కూడా నేను హాజరవుతాను.
పడి పూజ. ఓకే. అయితే మీరు ఇక్కడ ములుగు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు కూడా సీతక్క మీ దగ్గర రావడం జరిగింది అంటే లాస్ట్ డే.
అవును అవును అవును.
సో మీరు ఎమోషనల్ అవ్వడం జరిగింది. సో ఏమన్నది అంటే సీతక్క మీతో అంటే ములుగు నుంచి వెళ్ళిపోతున్నప్పుడు?
అది ఏమంటే సర్వీస్లో భాగంగా వెళ్ళడమే, కానీ కొంతమంది దురుద్దేశపూర్వకంగా కూడా చేసిండ్రు అన్నట్టు.
అదే సర్వీస్లో భాగంగా.
అంటే సర్వీస్ బాగా చేస్తున్నారు అన్నట్టు కూడా రాజకీయం చేయడం అంటే ఇప్పుడు ఎట్లయినా కొంచెం ఇబ్బంది పడ్డాను నేను.
ఓకే ఓకే. అంటే మీరు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇస్తున్నారని మిమ్మల్ని ఇబ్బంది పెట్టారంటారా?
కాంగ్రెస్ పార్టీకి అని కాదు, నేను చెప్తున్నా కదా, నేను ఏ పార్టీ కాదు.
ఓకే
కానీ సీతక్క నేను ఒక అక్క చెల్లెళ్ళుగా చిన్నప్పటి నుండి ఉన్నాను. కానీ మాకు కొన్ని రాజకీయాలు అంటగడితే మాత్రం ఇక అది వాళ్ళకు ఉండాలి ఆ ఇంగితం.
ఓకే, అది నాకు కూడా వర్తిస్తుందా?
మీకు ఎందుకు వర్తిస్తుంది అన్న?
ఓకే. సో ఫైనల్ ఒక క్వశ్చన్, బీఆర్ఎస్ గవర్నమెంట్ బాగా చేసింది అంటారా, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ బాగా చేయబోతుంది అంటారా?
అన్న ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వ ఉద్యోగురాలుగా నేనైతే పని చేయాల్సిందే, అవునా?
ఓకే.
అది చేసిండ్రా, వాళ్ళు చేసిండ్రా, వీళ్ళు చేసిండ్రా అనేది తెలిసి చెప్పేది ప్రజలే.
సో ఇప్పుడు మీకు కనిపిస్తలే పక్కన బియ్యం సంచులు ఇవన్నీ, ఆయిల్స్ ఇవన్నీ ఎక్కడికి ఇవన్నీ ఇప్పుడు?
అయితే నేను చెప్పిన కదన్న, నా సర్వీస్లో భాగంగా కొంతమంది పేద కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు ఎవరైతే కుటుంబ దిక్కును కోల్పోవడమో, కుటుంబ సభ్యుల్ని కోల్పోయిన వారో వాళ్ళు మనకు కాల్ చేస్తారు అన్నట్టు. అలాంటి వాళ్ళకి నాకు టైం దొరికినప్పుడు ఇలా బియ్యం బస్తాలు ప్రతి కుటుంబానికి 50 కిలోల బియ్యం ఇస్తాను. ఈరోజు ఒక 6 కుటుంబాలు ఉన్నాయి అన్నట్టు.
ఓకే. సో 6 మందికి ఈరోజు నైట్ వరకు కంప్లీట్ చేసేయాలి, మళ్ళీ నెక్స్ట్ వీక్, మళ్ళీ నెక్స్ట్ సండే.
అవును, నెక్స్ట్ మళ్ళీ వ్యవసాయం ఉన్నప్పుడు వ్యవసాయంకి వెళ్తాం.
ఓకే, వ్యవసాయం. సో అంటే మిమ్మల్ని చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అంటే మీరు ఒక గవర్నమెంట్ జాబ్ అయ్యి ఉండి కూడా సో ఇన్ని గానం మీరు చేస్తున్నారు అంటే చాలా గ్రేట్. సో ఫైనల్గా మా అక్క, మీ అక్క సీతక్క గురించి ఏమైనా చెప్పమంటే ఏమని చెప్తారు ఫైనల్గా మన ఆడియన్స్కి?
సీతక్క గురించి అంటే తను ఒక నిత్య విద్యార్థిని. సమాజంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కరెక్ట్గా తను అనలైజ్ చేయగలుగుతుంది కాబట్టే ఈరోజు ఒక గొప్ప నాయకురాలుగా ఎదగగలుగుతుంది. ఇంకొకటి, తను వచ్చిన ఏ బేస్ నుండి వచ్చిందో అది కూడా మర్చిపోతలేదు. అంటే మనం ఎక్కడి నుండి, మన ప్రపంచం ఏంటి, నేను ఏ ప్రపంచం నుండి వచ్చాను అంటే కుటుంబ నేపథ్యము అది ఎప్పటికీ మర్చిపోదు సీతక్క. ఆ కుటుంబం అంటే ఆబ్వియస్లీ మన తెలంగాణ చాలా ఇప్పుడు అదే అలాంటి నిరుపేద తెలంగాణనే, అలాంటి కుటుంబంలో పుట్టింది కాబట్టి తాను అందరినీ అర్థం చేసుకొని తను ఒక గొప్ప నాయకురాలుగా చరిత్రలో ఎప్పుడూ చరిత్ర సృష్టిస్తూనే ఉంటుంది అని గొప్పగా చెప్పగలుగుతారు.
Okay, thank you so much అక్క. Thank you.
Thank you అన్న.